రైట్, మనం ఇప్పుడు వరంగల్ వెళ్దాం. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్కతుర్తి దగ్గర BRS రజతోత్సవ సభ జరగబోతోంది. సభ నిర్వహణకు ఆ పార్టీ నేతలు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో BRS నేతలు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి, వినయ భాస్కర్, చల్లా ధర్మారెడ్డి, నరేంద్రతో పాటుగా ముఖ్య నేతలు పాల్గొన్నారు. సభ నిర్వహణ బాధ్యతలను ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలకు గులాబీ బాస్ అప్పగించారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ తిరుపతి అందిస్తారు. వరంగల్ నుండి తిరుపతి.
మూర్తి, BRS పార్టీ స్థాపించి ఇరవై ఐదేళ్ళు అవుతున్నటువంటి సందర్భంగా BRS పార్టీ రజతోత్సవ సభకు సిద్ధమవుతుంది. BRS పార్టీ రజతోత్సవ సభకు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి BRS మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ముఖ్య నేతలంతా కూడా ఏర్పాట్లో నిమగ్నమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. మొదటగా వరంగల్ నగర శివారు ఉరికిచెర్ల కావచ్చు, దేవన్నపేట ప్రాంతాల్లో ఆ BRS రజతోత్సవ సభను నిర్వహించాలని ఇప్పటికే హరీష్ రావు రెండుసార్లు పర్యటించి ఆ స్థలానికి సంబంధించి కావచ్చు, సభ నిర్వహణపై సంబంధించి మీటింగ్ ఏర్పాటు చేశారు. కానీ ఆ తర్వాత ఘట్కేసర్ అనుకున్నారు. ఘట్కేసర్ తర్వాత మళ్ళీ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలంతా మాజీ సీఎం కేసీఆర్ను కలిసిన తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే BRS పార్టీ రజతోత్సవ సభ నిర్వహించేటువంటి అవకాశం కల్పించాలని కోరిన తర్వాత ఎల్కతుర్తి దగ్గర BRS పార్టీ రజతోత్సవ సభకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. పన్నెండు వందల పదమూడు ఎకరాలకు సంబంధించినటువంటి భూ భూములు ఆ తీసుకొని నూట యాభై నాలుగు ఎకరాల్లో సభ నిర్వహించబోతా ఉన్నారు. వెయ్యి యాభై తొమ్మిది ఎకరాల్లో పార్కింగ్ స్థలాన్ని BRS పార్టీ ఆ రజతోత్సవ సభకు సంబంధించి ఏర్పాట్లు కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన నేతలంతా, ముఖ్య నేతలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులంతా కూడా ఫామ్ హౌస్లో మాజీ సీఎం కేసీఆర్ని కలిసి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా BRS పార్టీ ఆ రజతోత్సవ సభకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, BRS పార్టీ రజతోత్సవ జన సమీకరణ కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, ఎండాకాలం ఉన్నటువంటి నేపథ్యంలో ఇంకా ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున ఈ సభ నిర్వహించబోతున్నటువంటి నేపథ్యంలో ఎండాకాలం ఎక్కువగా ఉంటే ఎటువంటి ఏర్పాట్లు కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటూ కూడా మాజీ సీఎం కేసీఆర్తో ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి BRS ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలంతా కూడా సమావేశ పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఉదయం BRS పార్టీ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలంతా ఎల్కతుర్తి దగ్గరికి చేరుకొని ఎల్కతుర్తి ఆ దగ్గర మొత్తం భూమి పూజ చేసి రజతోత్సవ సభకు సంబంధించినటువంటి ఆ పనులను ప్రారంభించినటువంటి పరిస్థితి కనబడుతుంది. పన్నెండు వందల పదమూడు ఎకరాలకు సంబంధించి ఈ సభ నిర్వహించబోతున్నట్టు BRS పార్టీ ముఖ్య నేతలు కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలు చెప్తున్నటువంటి ఆ పరిస్థితులు కనబడుతున్నాయి. దేశంలో కని విని ఎరగని రీతిలో BRS పార్టీ ఆ రజతోత్సవ సభను నిర్వహించబోతున్నాం. BRS పార్టీ ఇరవై ఐదేళ్ల పాటు ఏమి ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంది, ఇరవై ఐదేళ్ల నుంచి ఉద్యమం సమయంలో కావచ్చు, ఈ పదేళ్ల పరిపాలన సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా దేశంలో ఏ పార్టీ కావచ్చు, దేశంలో ఎప్పుడు ఎవరు సభ నిర్వహించినటువంటి ఆ పరిస్థితులను ఇప్పుడు ఎల్కతుర్తిలో BRS పార్టీ సభ నిర్వహించబోతున్నట్టు ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించినటువంటి నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఎల్కతుర్తి దగ్గర భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ రోజు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా BRS పార్టీ రజతోత్సవం సంబంధించినటువంటి సభపై కావచ్చు, సంబరాలపై ఏర్పాట్లు కొనసాగుతున్నట్టు మాజీ మంత్రులు, BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆ చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున అప్పటి వరకు ఇంకా ఎండలు మరింతటువంటి పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలోనే పదిహేను వందల మంది వాలంటీర్లను ఏర్పాటు చేసి పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, పది లక్షల వాటర్ బాటిల్ను సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. BRS పార్టీ సంబంధించినటువంటి నేతలు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం. BRS పార్టీ ఆ రజతోత్సవ సభ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో BRS మళ్ళొకసారి పునర్వైభవం తీసుకురాబోతున్నాం. ఇప్పటికే BRS పార్టీ అధినేత కేసీఆర్ను తెలంగాణ ప్రజలు కోల్పోయినటువంటి బాధలో ఉన్నారు. ఇప్పటికే రైతులు కావచ్చు, అనేక వర్గాలు ఇబ్బంది పడుతున్నాయి. BRS పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల కోసం పోరాడుతుంది, ప్రజల సమస్యల కోసం కొట్లాడుతుంది. BRS పార్టీ ఇరవై ఐదేళ్ల ప్రస్థానం సంబంధించినటువంటి అన్నీ కూడా BRS పార్టీ రజతోత్సవ సభ ద్వారా చెప్తామని ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన నేతలు చెప్తున్నారు. నిన్న కేసీఆర్ సమావేశంలో కూడా ఇప్పుడు ప్రజెంట్ విభేదాలు పక్కన పెట్టి ప్రజెంట్ ఆధిపత్య పోరు కావచ్చు, వర్గ విభేదాలు కావచ్చు, బహుళ నాయకత్వం నియోజకవర్గంలో BRS పార్టీ సంబంధించిన నేతల మధ్య ఆధిపత్య పోరు కొనసాగించొద్దు. కేవలం ఇప్పుడు BRS పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేసేందుకు అందరూ నేతలు కృషి చేయాలి. ఆ తర్వాత ఎన్నికలప్పుడు కావచ్చు, ఆ తర్వాత నియోజకవర్గాల ఇన్ఛార్జ్ వచ్చినప్పుడు కావచ్చు, నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు మాత్రమే రాజకీయాలకు సంబంధించిన అంశాలు తీసుకురావాలి. కానీ ఇప్పుడు ప్రజెంట్ అన్ని నియోజకవర్గాల్లో BRS రజతోత్సవ సభకు సంబంధించి సన్నాహక సమావేశాలు నిర్వహించి ఐదు లక్షలకు మంది పైగా తగ్గకుండా జన సమీకరణ చేయాలంటూ ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలకు మాజీ సీఎం కేసీఆర్ పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. అదే తరహాలో రేపటి నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నియోజకవర్గాల సన్నాహక సమావేశాలు నిర్వహించేందుకు మాజీ ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎలకతుర్తి దగ్గర నిర్వహిస్తే ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి మెదక్, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలకు కావచ్చు, నేతలకు ఎటువంటి ఇబ్బందులు ఎత్తకుండా ప్రయాణ సౌకర్యాలు కావచ్చు, సభకు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా కేసీఆర్ కావచ్చు, BRS పార్టీ నేతలంతా భావించినట్టు తెలుస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, BRS పార్టీ నేతలంతా కూడా ఏప్రిల్ ఇరవై ఏడున జరిగేటువంటి ఆ రజతోత్సవ సభకు సంబంధించి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Murthy.
Thank you Tirupati, thanks for update.